మరో నిజామాబాద్, శ్రీకాకుళం జిల్లా, గార మండలం.
రామారావు. మీ ఊరు పేరండి? నిజామాబాద్, శ్రీకాకుళం జిల్లా, గార మండలం. ఈ ఈ డ్రోన్తో గత సంవత్సరం కూడా మీరు వేశారా, పిచికారీ చేశారా మన ప్రకృతి సాగులో ఇచ్చినటువంటి కషాయాలు?
చేసాము చేసాము కషాయం
సో ఈ ఈసారి కూడా మీరు చేస్తున్నారు, ఏంటది జిల్లేడు ద్రావణం.
వాడుతున్నాం. జిల్లేడు
సో ఈ విధానంగా ఈ డ్రోన్తో మన ఈ ప్రకృతి సాగు పద్ధతులైనటువంటి పిచికారీ చేయడం వలన ఈ కషాయాలు, వృద్ధి ద్రావణాలు ఏంటి తేడా అనిపిస్తుంది ఖర్చు విషయంలో చూస్తే?
ఖర్చు చేస్తుందంటే అది పొలంలో దిగి కొట్టడం, ఇది ఒడ్డు మీద నుండి కొట్టడము మాకు సుఖంగా ఉంది. పురుగు కూడా విడిచిపెడుతుంది, దోమ ఇవన్నీ విడిచిపెడుతుంది, ఖర్చు కూడా తగ్గింది.
బాగా తగ్గుతుందా పురుగు కూడా? సో ఖర్చు కూడా తగ్గిందా? అంటే దాంతో స్ప్రే చేస్తే ఎంత అవుతుంది ఒక మనిషికి, ఒక ఎకరాకి?
దాంతో స్ప్రే చేస్తే ఒక కూలి మనిషికి పెట్టాల ఏడు వందలు ఎకరాకి.
ఏడు వందలు ఎకరాకి అవుతుంది. దీంతో అయితే
దీంతో అయితే నాలుగు వందలు ఎకరా అయిపోతుంది.
నాలుగు వందలతో ఎకరా అయిపోతుంది. సమయం ఎంత పడుతుంది దాంతో? అంటే మనిషి ఒకళ్ళు స్ప్రే చేస్తే ఎంత టైం పడుతుంది?
సమయం అంటే వీళ్ళు రావడమే లేటు.
ఒక ఎకరా, ఒక ఎకరా అక్కడ ఆ మనిషి స్ప్రే చేస్తే ఒక ఎకరా ఎంత పడుతుంది?
ఎక్కడ చేస్తే ఒక పూట అవుతుంది.
ఒక పూట పడుతుంది. ఇదైతే ఒక పది నిమిషం పది నిమిషాల్లో ఎకరా అయిపోతుంది.
ఇదైతే పది నిమిషాలు ఎకరా అయిపోతుంది.
సో చూస్తే ఇది బాగుందా ఈ డ్రోన్తో?
ఇది బాగా నమ్ముతుంది.
ఈ కషాయాలు కషాయాలు ఎలా పనిచేస్తున్నాయి డ్రోన్తో వేసినవి?
కషాయం బాగానే పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుందా? సో ఈ విధానం బాగుందా?
విధానం బాగుంది.
ఓకే, ధన్యవాదాలు మీకు.
ధన్యవాదాలు.